రాజమౌళితో సినిమా చేయాలని ప్రతి హీరో అనుకుంటారు. కానీ ఈ అవకాశం దక్కేది చాలా తక్కువ హీరోలకు మాత్రమే. ఇక ఈసారి మహేష్ బాబు వంతు వచ్చింది. ఈ ఇద్దరి కాంబినేషన్ లో సినిమా రాబోతుందంటే జక్కన్న, మహేష్ ఇద్దరి అభిమానులు కూడా ఫుల్ జోష్ లో ఉన్నారు. రీసెంట్ గా మహేష్ బాబు గుంటూరు కారం సినిమాలతో ప్రేక్షకు ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. దీనికి త్రివిక్రమ్ దర్శకత్వం వహించారు. కానీ ఈ సినిమా ప్రేక్షకులను పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ఈ సినిమా ఆశించిన ఫలితాలను దక్కించుకోలేదు కాబట్టి మహేష్ బాబు ఫ్యాన్స్ తెగ ఆందోళన చెందారు. కానీ త్రిబుల్ ఆర్ వంటి సినిమాలతో ప్రపంచమంతటా తెలుగు సినిమా సత్తాను చాటిన జక్కన్నతో మహేష్ బాబు సినిమా చేస్తున్నారని తెలిసి ఇప్పుడు ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు అభిమానులు. ఈ సినిమాను రాజమౌళి ఎలా తెరకెక్కిస్తారు, మహేష్ ఈ సినిమాలో ఎలా కనిపిస్తారు, హీరోయిన్ ఎలా ఉంటుంది అని అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన మహేష్ లుక్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. లాంగ్ హెయిర్ తో హాలీవుడ్ హీరోలా కనిపిస్తారు హీరో. అలాగే ఈ సినిమా ఆఫ్రికన్ ఫారెస్ట్ నేపథ్యంలో ఉంటుందని జక్కన్న తండ్రి రైటర్ విజయేంద్ర ప్రసాద్ హింట్ ఇచ్చారు. కాగా మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా మహేష్ బాబు రాజమౌళి సినిమా నుంచి అప్డేట్ వస్తుందని ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. ఆగస్టు తొమ్మిదిన మహేష్ బాబు బర్త్డే సందర్భంగా S S M B twenty nine నుంచి అప్డేట్ వస్తుందని ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. రీసెంట్ గా మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి మహేష్ అభిమానులకు ఒక షాకింగ్ విషయం చెప్పారు. ఆయన మాట్లాడుతూ మహేష్ బాబు రాజమౌళి సినిమా కథ ఇంకా లాక్ అవ్వలేదని, ఈ సినిమా కోసం ఆయన ఇంకా పని మొదలు పెట్టలేదని తెలిపారు. ఇంకా కథ ఫైనల్ అవ్వలేదని కూడా అన్నారు. ఈ వారంలో కథ లాక్ అవుతుందని, కొన్ని టెస్ట్ షూట్స్ జరుగుతున్నాయని పేర్కొన్నారు. కీరవాణి కథ ఫైనల్ అయితే జూలై లేదా ఆగస్టు లో పని మొదలు పెడతామని అన్నారు. అంటే మహేష్ బాబు పుట్టినరోజుకు ఎలాంటి అప్డేట్ లేనట్టే. ఇక ఈ సినిమా షూటింగ్ ఈ ఏడాది చివరిలో కానీ వచ్చే ఏడాది ప్రారంభంలో కానీ మొదలవుతుందని కావచ్చు. మొత్తం మీద సినిమా మాత్రం భారీ బడ్జెట్ తో తెరకెక్కిస్తోంది. మరి ఈ కాంబోలో ఎలాంటి ఫలితాలను సొంతం చేసుకుంటుందో చూడాలి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.